అలలపై తేలియాడుతూ స్టార్ హోటల్ ని మించిన అనుభూతినిచ్చే లగ్జరీ నౌక మరోసారి విశాఖ పోర్టులో సందడి చేసింది. చెన్నై నుంచి విశాఖకు చేరుకున్న కార్డేలియా షిప్ ని చూడ్డానికి పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఇంతకీ ఈ కార్డేలియా నౌక స్పెషల్ ఏంటి? ఈ ఓడలో ఎలాంటి లగ్జరీ వసతులు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
సముద్ర జలాల్లో తేలియాడే అద్భుత సౌధం మళ్లీ విశాఖను పలకరించింది. చెన్నై విశాఖ పుదుచ్చేరి చెన్నై మధ్య ప్రయాణించే కార్డేలియా క్రూయిజ్ షిప్ విశాఖకు చేరుకుంది. జూన్ ముప్పైన చెన్నైలో బయలుదేరిన కార్డేలియా రెండు రోజుల తర్వాత విశాఖ పోర్టులో సందడి చేసింది. ఆ తర్వాత విశాఖ నుంచి బయలుదేరి పుదుచ్చేరి మీదుగా ఐదో తేదీన చెన్నైకి చేరుకుంటుంది. కార్డేలియా క్రూయిజ్ నౌక విశాఖ పోర్టుకు చేరుకున్న సందర్భంగా సీఎం చంద్రబాబు వర్చువల్ గా ప్రారంభించారు. ఇక విలాసవంతమైన సముద్ర విహార నౌక నడిపేందుకు కార్డేలియా క్రూయిజ్ సంస్థ మళ్లీ ముందుకొచ్చింది. ఈ నెలలోనే మూడు సార్లు విశాఖకు వచ్చి వెళ్లే అవకాశం దక్కింది. తాజాగా విశాఖకు చేరుకోగా జులై తొమ్మిది, పదహారు తేదీల్లో మరో రెండు ట్రిప్పులు నడపనున్నట్లు ప్రకటించింది. తొలి ట్రిప్పులో విశాఖకు చేరుకున్న కార్డేలియా నౌక పాండిచ్చేరి వెళ్లి అక్కడి నుంచి చెన్నై చేరుకోనుంది. సముద్రంపై తేలియాడుతూ లగ్జరీ అనుభూతినిచ్చే కార్డేలియా క్రూయిజ్ షిప్ కు ఎన్నో విశేషాలు, ప్రత్యేకతలు ఉన్నాయి. మొత్తం పదకొండు అంతస్తుల్లో ఉండే ఈ క్రూయిజ్ నౌక సెవెన్ స్టార్ హోటల్ను మించిన విలాసవంతమైన నౌకగా పేరుగాంచింది. ఈ కార్డేలియా నౌకలో విహరించేందుకు విశాఖ ప్రజలే కాదు, ఇతర రాష్ట్రాల పర్యాటకులు కూడా ఆసక్తి చూపుతున్నారని పర్యాటక శాఖ అధికారులు చెబుతున్నారు.